Sangareddy జిల్లా బీహెచ్ఈఎల్లో స్వల్ప భూకంపం. సిద్దిపేట జిల్లాలో భూకంపం సంభవించింది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కూడా భూ ప్రకంపనలు కనిపించాయి. 3 నుంచి 6 సెకండ్ల పాటు భూకంపం సంభవించింది. దీంతో స్థానికులు ఆందోళన చెంది ఇళ్ల నుంచి బయటకు పరుగులు పెట్టారు.
ఈరోజు పొద్దున్న 7:35 ఇంట్లో మన పనులు మనం చేసుకుంటుండగా గోడల కాడ నుంచి మొత్తం కదలడం జరిగింది. మొత్తం పిల్లలు కింద పడుకున్న వాళ్ళు కూడా భయంతో లేచి బయటికి పరుగులు తీసారు. కొన్ని సెకండ్ల పాటు అందరూ భయాందోళనకు గురై బయటికి వచ్చి ఆశ్చర్యంగా చూడడం జరిగింది. అందరు లోపలికి పోవాలన్నా కానీ ప్రతి ఒక్కరు భయపడుతున్నారు. ఇప్పుడు కొన్ని సెకండ్ల వరకు అది మొత్తం ఇల్లంతా కింద మీద అయినట్టు అనిపించింది. మొత్తం ఇంట్లో సామాన్లు అన్నీ కూడా కదిలి మంచాల కాడ నుంచి ప్రతి ఒక్కటి వస్తువు కూడా కదిలినట్టు అనిపించి కిటికీలు ఇట్లా దడదడ సౌండ్ రావడం లాంటివి జరిగినాయి. చాలా వరకు కూడా భయంతో లేచి నిలబడడం జరిగింది, బయటికి రావడం.
దాదాపు 7:30 ప్రాంతంలో హుస్నాబాద్ ప్రాంతంలో భూమి కంపించడం జరిగింది. మేమందరం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరం బయటికి రావడం జరిగింది పరిగెత్తి. ఎందుకంటే భయభ్రాంతులకు గురై అందరం బయటికి రావడం జరిగింది. ఒక 5 సెకండ్లు మాత్రం భూమి హుస్నాబాద్ ప్రాంతంలో కదిలింది.
పొద్దున ఉదయం 7:30కు నేను అప్పుడే మొగం కడుక్కొని కుర్చీ మీద కూర్చున్నా. పక్కన బల్ల ఉంది. ఒకటేసారి 3 నిమిషాల 3 సెకండ్ల వరకు భూమి కంపించింది. అది ఏమైంది ఏమైంది అని చూసే వరకు మా వాళ్ళని అడుగుతున్నారు, ఏమైంది ఏమైంది, ఎందుకు మంచంకి వెళ్తున్నాను. నా మొదటిసారి ఇది, నేను పుట్టినప్పటి నుంచి మొదటిసారి భూమి కంటే నేను ప్రత్యక్షంగా చూశాను, చూడడం జరిగింది. నాలుగో వాటిలో ఇది చాలా వరకు భయపడుతున్నాయి, బయటకు వచ్చడం రావడం ఊరికొచ్చి జరిగింది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!